Super star Mahesh Babu దేశం విడిచిపెట్టాల్సిన టైం వచ్చిందట. ఒకవైపు guntur karam షూటింగ్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, మరోవైపు ఇయర్ ఎండ్ కాబోతుంది. అంటే guntur karam రిలీజ్ డేట్ దగ్గరకు వస్తోంది. ఇలాంటి టైంలో mahesh babu ad shooting కోసం ఫారెన్ వెళ్తున్నాడా? తన మనసుని బన్నీ, చరణ్, తారక్ ఈ ముగ్గురు మార్చేశారా? అందుకే వాళ్ళ దారిలోనే విదేశాలకు ఎగిరిపోతున్నాడా? Take a look.
Super star Mahesh Babu ఈ నెల 27న దేశం విడిచి వెళ్తున్నాడు. అది కూడా ఓ యాడ్ షూటింగ్ కోసమే అని తెలుస్తోంది. పనుల పనుగా ఫ్యామిలీని మొత్తం తీసుకుని విదేశాలకు వెకేషన్ ప్లాన్ చేశాడు. మరి guntur karam పరిస్థితి ఏంటి? అక్కడే పర్ఫెక్ట్ ప్లాన్ కనపడుతోంది. guntur karam ఆఖరి సాంగ్ తో పాటు ప్యాచ్ వర్క్ ను కూడా ఈ నెల 26న పూర్తి చేయబోతున్నారు. ఆ తర్వాత రోజు అంటే 27న మహేష్ ఫారెన్ ట్రిప్ కు వెళ్లబోతున్నాడు. 27, 29, 30 ఈ 4 రోజులు ట్రావెలింగ్, యాడ్ షూటింగ్ పూర్తి చేసి 31 నుంచి 4 వరకు ఫ్యామిలీతో న్యూ ఇయర్ వేడుకలు ప్లాన్ చేసుకున్నాడు మహేష్. ఇది నిజానికి mahesh babu షెడ్యూల్లో లేదట. ఎందుకంటే guntur karam రిలీజ్ కి ఎంతో టైం లేదు. ఇలాంటి టైంలో ప్రమోషన్స్ పక్కన పెట్టే పరిస్థితి ఉండదు. అయినా తను వెకేషన్ ప్లాన్ చేసుకోవడానికి కారణం బన్నీ, తారక్ అని తెలుస్తోంది. తారక్ తన దేవర్ షూటింగ్ కి బ్రేక్ వేయడంతో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి వెకేషన్ ప్లాన్ చేసుకున్నాడు. బన్నీ కూడా ఫ్యామిలీతో సహా ఫారెన్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాడు. విచిత్రం ఏంటంటే మహేష్ ను కూడా ఈ ఇద్దరు హీరోలు తమ ప్లానింగ్ లోకి welcome చెప్పారట. దీంతో మహేష్ ఫ్యామిలీ కూడా ఈసారి బన్నీ, తారక్ ఫ్యామిలీస్ తో కలిసి ఒకే లొకేషన్ లో వెకేషన్ ప్లాన్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది.